ఇక్కడ గొర్రె పొట్టేళ్ళు మొత్తం కూడా చాలా నీట్గా కనిపిస్తున్నాయి మనకైతే. ఇంత పెద్ద వానలు కొట్టి చాలామంది మందలు గొర్రెలన్నీ కూడా చాలా బక్కగా అయిపోయిన క్రమాన్ని అయితే మనం చూస్తున్నాం. అన్ని గొర్రెల్లో గొర్రె పొట్టేళ్ళను కానీ ఎట్లయితే చూస్తున్నామో అన్నీ ఖరాబ్ అయ్యి కనిపిస్తున్నాయి, బక్కగా అయినాయి, రోగాలు వచ్చాయి, కొన్ని చనిపోవడం జరిగింది. ఇక్కడ మాత్రం ఈ రైతు వచ్చేసి చాలా మంచిగా అంటే చాలా మంచిగా సాదుకున్నాడు. ఇవన్నీ ఇన్ని గొర్రె పొట్టేళ్ళని ఇంత నీట్గా ఉంచుకోవడం అంటే మామూలు విషయం కాదు. మంచి అనుభవస్తుడు. మీకు కావాల్సి ఉంటే మాత్రం ఇవి అమ్ముదానికి రెడీగా ఉన్నాయి. ఇప్పుడు ఇవి టోటల్గా యాక్చువల్గా అయితే 86 ఉన్నాయి మొత్తం పొట్టేళ్ళు, గొర్రె పొట్టేళ్ళు 86 ఉన్నాయి. అందులో కొన్ని చిన్నవి ఉన్నాయి, అవి 16 పొట్టేలు చిన్నవి ఉన్నాయి. అతను చాదుకుంటాడట చిన్న చిన్నవి. కతిమ ఈ కొమ్ములు తిరిగిన పెద్దవి మొత్తం 70 ఉన్నాయి. ఈ 70 అన్నీ కూడా అమ్ముతా అని చెప్పడం జరుగుతుంది ఈ రైతు. ఈ యాక్చువల్గా వచ్చేసి మొత్తం 70 పొట్టేలు కూడా 28 కేజీల నుంచి 35 కేజీల దాకా live weight వస్తాయని చెప్పి చెప్పడం జరుగుతుంది ఈ రైతు. అయితే మీకు మటన్ రూపంలో కావాలంటే కేజీ 400 రూపాయల చొప్పున కొట్టిస్తా అని చెప్పడం జరుగుతుంది. ఏదైనా ఫంక్షన్లో కట్టిట్టు అయితే 400 రూపాయలకు మటన్ కొట్టిస్తా అని చెప్పి రైతు చెప్పడం జరుగుతుంది. లేదు జతల లెక్క కావాలంటే మాత్రం జత 24,000 రూపాయలు చెప్పడం జరుగుతుంది. అంటే తక్కువనే ప్రైస్ చెప్తున్నాడు రైతు వచ్చేసి. మీకు కావాల్సి ఉంటే అక్కడికి వచ్చి బేరం కూడా ఆడవచ్చు. మీకు అవన్నీ చూస్తుంటే కూడా మీకు అర్థమవుతుంది. మీకు కావాల్సి ఉంటే బేరం ఆడవచ్చు, బేరం ఆడి తీసుకోవచ్చు ఈ గొర్రె పొట్టెలన్నీ కూడా. అయితే ఇది వచ్చేసి yadadri bhongir జిల్లా, తెలంగాణ రాష్ట్రంలోని ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచి కొత్తగా ఏర్పడ్డది yadadri bhongir జిల్లా. మండలం వచ్చేసి yadadri bhongir జిల్లా, మండలం వచ్చేసి భువనగిరి మండలం, విలేజ్ వచ్చేసి ఇందాక యాదాద్రి అన్న కదా, యాదాద్రి మండలం కాదు, భువనగిరి మండలం. విలేజ్ వచ్చేసి Anajipuram విలేజ్కి సంబంధించిన ఈ గొర్రె పొట్టేలు. వారి ఫోన్ నెంబర్ కూడా స్క్రీన్ మీద పెడుతున్నాను. మీకు కావాల్సి ఉంటే అతనికి ఫోన్ చేసి బేరం ఆడవచ్చు. ఇంకా నా పేరు చెప్తే కొద్దిగా అయితే తగ్గుతాడు అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. వ్యవసాయ రంగం ఛానల్ చూసినాం, జనార్దన్ పేరు చెప్తే కొద్దిగా తగ్గుతా అని చెప్పి ఆ రైతు చెప్పడం జరుగుతుంది.